5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. జగన్ వాలంటీర్ల కుట్ర బయటపెట్టిన Al Jazeera. అసలు జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ల ద్వారా ఏం చేశారు, ఆ కుట్ర ఏంటి, దీనిలో కూడా ప్రపంచ రికార్డు సాధించవచ్చా అనేది జగన్ నిరూపించాడు. అసలు అవన్నీ కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దానికంటే ముందుగా జగన్ వాలంటీర్ల ద్వారా కుట్ర చేయాలనుకున్నారా లేదా ప్రజలకు మంచి చేయాలనుకున్నారా అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే తీసుకువచ్చిన కొత్త సంస్కరణ ఏదైనా ఉందా అంటే వాలంటీర్ల వ్యవస్థ. ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలకి చెప్పుకొచ్చింది ఏంటి అంటే సంక్షేమ పథకాలని ఆ లబ్ధిదారులకు ప్రతి ఇంటికి కూడా చేరవేయాలి అనేది వాళ్ళ యొక్క ఉద్దేశం అనేది మాత్రం ప్రజల్లో ఎస్టాబ్లిష్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యారు. అంతవరకు బాగానే ఉంది. కానీ దాని వెనకాల అంతరార్థం ఏంటి, అసలు వాళ్ళని ఆ విధంగా చేసి ఏదైతే గతంలో పవన్ కళ్యాణ్ గారు అన్నారు చూసారా, ఏదైతే డేటా చోరీ అది ఎంత ప్రమాదకరమైనదో అనేది కూడా ఇక్కడ Al Jazeera ద్వారా బయట పెట్టడం జరిగింది. సరే, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అన్నారా, చంద్రబాబు నాయుడు గారు అన్నారా, లోకేష్ గారు విమర్శించారా అని అంటే రాజకీయపరమైన వైరుధ్యం ఉంది కాబట్టి వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం చేశారని అనుకోవచ్చు. కానీ ఇక్కడ Al Jazeera అనేది ఏంటి, అది ఒక ప్రపంచవ్యాప్తంగా సర్వే చేస్తుంది, ఒక ఛానల్ ఉంది, సర్వే సంస్థ అన్నమాట. సో వాళ్ళు ఒకరోజు రెండు రోజులు కాదండి, ఒక ఏడాది పాటు వాళ్ళు సర్వే నిర్వహించారు ఇక్కడ ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి. అది భారతదేశంలో, సౌత్ ఇండియాలో, ఒక ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలో అసలు వాలంటీర్ వ్యవస్థ ఏం చేస్తుంది, అది కూడా వాళ్ళు ఈ విధంగా వీళ్ళపైన ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది కూడా మీకు లాస్ట్లో తెలియజేస్తాను. సో వీళ్ళు ఆ విధంగా సర్వే చేస్తే విచిత్రమైన వాస్తవాలు, మామూలుగా కాదు, షాక్ అయ్యే వాస్తవాలు బయటకు వచ్చాయి. ప్రధానంగా వీళ్ళేదో డైరెక్ట్గా సర్వే చేసుకుపోవడం అంటే ఒక ఏడాది పాటు కాదండి, ఆర్టీఐ ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని అసలు ఏం జరుగుతుంది అనే సమాచారాన్ని సేకరించి చేస్తే ఇప్పుడు వాస్తవాలు బయటకు వెలుగులోకి వస్తున్నాయి. ఏంటి అంటే, ఏదైతే వాలంటీర్ వ్యవస్థ వచ్చినప్పుడు 2019లో గార్లపాడు అనే గ్రామంలో మరి అక్కడ ఏదైతే లబ్ధిదారులకు సంబంధించి ఒక జాబితా ఉంటుంది కదా, ఆ జాబితా తయారు చేసినప్పుడు అర్హులైన వాళ్ళేమో వాళ్ళ పేర్లు లేవు, అనర్హులైన వాళ్ళకేమో ఆ పేర్లు ఉన్నాయి పథకాలు రావటానికి. ఇంతకీ ఎందుకు వచ్చింది, అర్హులకేమో లేకుండా అనర్హులేమో జాబితాలో ఉండటం ఏంటి, ఎందుకు ఈ విధంగా ఉంది అని చెప్పేసి ఆ గ్రామ సర్పంచ్ రమణ అనే ఆవిడ ఈ విషయాన్ని పై అధికారులకు ఫార్వర్డ్ చేస్తే ఆ పై అధికారులు చూసి ఇదంతా ఏం లేదమ్మా, అంత నార్మల్గానే ఉంది అన్నట్లుగా వాళ్ళు కూడా దాన్ని సమర్థించేలాగా చేశారు. అంటే ఇక్కడ ఏదో సంథింగ్ ఫిషింగ్ ఏం జరుగుతుంది అని అంటే, వాలంటీర్ వ్యవస్థ ద్వారా అసలు ఏం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అని అంటే, అక్కడ అసలు మన వాళ్ళు ఎవరు, కాని వాళ్ళు ఎవరు, వైసీపీ వాళ్ళు ఎవరు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు. మరలా ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేకుండా ఖచ్చితంగా మొత్తం వైసీపీ వాళ్ళకే పథకాలు ఇచ్చేశారా అని అంటే కాదు. కానీ గార్లపాడు అనే నియోజకవర్గంలో ఈ అంశం వెలుగులోకి వచ్చింది కాబట్టి ఇది అప్పుడు బయట పెడితే దాని ద్వారా ఈ విషయం తెలిసింది. అయితే ఇది Al Jazeera సంస్థ కూడా ఆ సర్వేలో వాళ్ళ దగ్గర ఈ రిపోర్ట్ వచ్చింది. సో మిగిలిన గ్రామాలన్నీ కూడా అదే రకంగా ఉన్నాయంటే కాదు. కానీ అన్ని గ్రామాల్లో అదే రకంగా ఉంటారా, అదే రకం జరిగిందంటే తెలుగుదేశం పార్టీలో కూడా అనుకూలంగా ఉన్న వాళ్ళకు కూడా, జనసేన పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళకు కూడా కొంతమంది పథకాలు వచ్చినాయి. కానీ వైసీపీ వాళ్ళని మాత్రం ఏ ఒక్కరిని వదలకుండా ప్రతి ఒక్కరిని వాళ్ళ యొక్క పథకాలు అనేది చేర్చవేసుకున్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇది పైకి కనపడేది మాత్రమే. ఇంకా అంతర్గతంగా ఏంటి అంటే పర్సనల్ ఇన్ఫర్మేషన్. ఏంటి ఆ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అని అంటే వారం వారంగా ఒక రిపోర్ట్ అంటండి, నమ్మండి, వారానికి ఒక రిపోర్టు. భార్యాభర్తల మధ్య గొడవలు ఏ విధంగా ఉన్నాయి, విడిపోతారా, కలిసి ఉంటారా, ఇంకా ఏమైనా కొత్తగా ఉంటున్నాయా, అసలు ప్రతి ఒక్క అంశం కూడా వారానికి ఒక రిపోర్ట్ అంటే ఇక ఇంతకంటే దౌర్భాగ్యం ఏముందో చెప్పండి. అంటే కుటుంబంలో చీలికలు వస్తాయా, వస్తే ఏంటి, ఏం చేయాలి, ఏంటి అంటే వీళ్ళు ఏం కోరుకున్నారు అనేది కూడా ఇక్కడ వీళ్ళు చాలా క్లియర్గా తెలియజేశారనమాట. సో దాన్ని వాళ్ళు ఆ ఇన్వెస్టిగేషన్ చేయటం అనేది ఒక సంవత్సరం పాటు చేశారు. సంవత్సరం పాటు చేసిన తర్వాత వాళ్ళకు వచ్చిన రిపోర్టును ఆధారంగా బయటపెట్టారు. సో అంత దారుణాతి దారుణంగా ఈ వాస్తవాలన్నీ కూడా బయటపెట్టారు అంటే చివరికి వీళ్ళు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అక్కడ ఆర్టీఐ ఆఫీస్ నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారా, పైగా రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గాల్లో కూడా వాళ్ళు సమాచారాన్ని సేకరించారా? ఇదంతా కాదు. ప్రపంచంలోనే పొలిటికల్ సైన్స్ అట్లాగే రాజనీతి శాస్త్రాన్ని బోధించే పెద్ద పెద్ద యూనివర్సిటీలు కూడా షాక్ అయ్యేలాగా వీళ్ళ యొక్క వ్యూహాలు ఉన్నాయంటే, అంటే మామూలుగా పొలిటికల్ సైన్స్ అంటే రాజకీయాలకు సంబంధించి కానీ దాని గురించి చదువుకునే వాళ్ళు కూడా షాక్ అయ్యేలాగా ఎట్లాంటివి ఎక్కడైనా ఉంటాయా అంటే ప్రపంచంలో ఎక్కడా లేదు, ఒక ఆంధ్రప్రదేశ్లో, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగింది అని చెప్పేసి. సో ఆ విధంగా చేస్తే తర్వాత చివరికి న్యూట్రల్స్ ఉంటారు కదా, న్యూట్రల్స్ను కూడా ప్రక్కన పెట్టేశారంట. ముందు ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ వైసీపీ వాళ్ళకే. అయితే ఇక్కడ ఈ డేటా అంతా ఏం చేస్తున్నారు, ఈ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేసి వీక్లీ వన్స్ రిపోర్టు, మరలా దీనికి వాట్సాప్ గ్రూపులు, అలాగే ఐప్యాక్ సంస్థ ఉంది కదా వాళ్ళకి, ఐప్యాక్ సంస్థ మరలా FOA ఏదైతే ఫీల్డ్ ఆపరేషన్ ఏజెన్సీ అని చెప్పేసి అప్పట్లో చెప్పే చూసారా పవన్ కళ్యాణ్ గారు, నానక్రామ్ గూడాలో ఉన్నది అని చెప్పేసి, అదే ఒక పెద్ద బ్లాస్టింగ్ న్యూస్ అప్పట్లో. సో చెబితే అందరూ షాక్ అయ్యారు, కానీ దాన్ని ఖండించిన వాళ్ళు కూడా ఎవరు లేరు వైసీపీలో. ఇది విచిత్రమైన విషయం. పవన్ కళ్యాణ్ గారు అంత ఘంటాపథంగా వారాహి యాత్రలో చెప్పినప్పుడు వైసీపీ వాళ్ళు ఏ ఒక్క నాయకుడైనా సరే దాన్ని ఖండించారా? ఎఫ్ఓఏకి సంబంధించి ఎవరు ఖండించలా.
కావాలని ఎలిగేషన్ చేశారు. అఫ్కోర్స్ ఆ 30,000 మంది మహిళలు మిస్సింగ్ కేసు ఉంది, కొంతమంది అందులో రిటర్న్ అయ్యారు, ఇంకా 14,000 రావాల్సి ఉంది అని చెప్పేసి కూడా ఆయన అప్పట్లో చెప్పిన పరిస్థితులు ఉన్నాయి. సో అసలు ఇదంతా అసలు ఇన్ఫర్మేషన్ ఎలా, ఏ విధంగా డేటా చోరీ చేస్తారు, ఎవరికి ఆ రైట్ ఉంటుంది? మీకు కావాల్సింది ఏంటి? వాళ్ళు వైట్ రేషన్ కార్డు హోల్డరా కాదు, ఎంతమంది ఉన్నారు అంతవరకే. అసలు ప్రతీది పుట్టు పూర్వత్ర వారం వారం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసేది ఏంటండి, ఎలా ఉంటుంది అది? సో ఆ విధంగా చేయటమే కాదు, ఈ డేటా వాళ్ళు ఏదైతే సేకరిస్తున్నారో ఈ డేటాని ఐప్యాక్కి అటు ఎఫ్ఓఐకి వీళ్ళందరికీ ఫార్వర్డ్ చేసేసుకుంటూ ఉన్నారు కదా. ఇప్పుడు సాధారణంగా ఈ డేటా సేకరించింది ఉంటుంది కదా, హార్డ్ డిస్కుల్లో స్టోర్ చేయటం ఇట్లా, ఆ డేటా స్టోరేజ్ కెపాసిటీ ఉంటుంది చూసారా. మామూలుగా హైయెస్ట్ స్టోరేజ్ వరల్డ్ రికార్డ్ అని ఎందుకు అన్నానంటే ఇది ఇక్కడే. సో ఈ డేటా స్టోరేజ్ అనేది హై డేటా స్టోరేజ్ ఎవరి దగ్గర అంటే కేంబ్రిడ్జ్ అనలిటిక్ వాళ్ళ దగ్గర ఉంటుంది అనమాట. సో వాళ్ళ దగ్గర ఉండేదే హైయెస్ట్ డేటా స్టోరేజ్. దాన్ని క్రాస్ చేసేలాగా వీళ్ళ దగ్గర డేటా సేకరించారు. ఇది అంటే వీక్లీ వన్స్ డేటా సేకరిస్తూ ఉంటే అది ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఆ డేటా స్టోర్ చేస్తూ ఉంటారు కదా. ఎవ్రీ వీక్ తీస్తున్నారంటే ఆటోమేటిక్గా హైయెస్ట్ డేటా అయిపోద్ది. అది వరల్డ్లోనే క్రాస్ చేశారంటే ఇక చూడండి అది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ల ద్వారా చేసింది ఇది ఇంత దారుణాతి దారుణమైన విషయం. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే, మామూలుగా మనది ప్రజాస్వామ్య దేశం, ప్రతి ఒక్కరు కూడా రైట్ టు ప్రైవసీ అనేది వాళ్ళకు ఉండదు, వాళ్ళ ప్రైవేట్ లైఫ్ వాళ్ళది. దానికి సంబంధించి కూడా ప్రభుత్వానికి ఎందుకు తెలియచేయాలి, అవసరం లేదు కదా. సో అది మనకి రాజ్యాంగబద్ధంగా ఉన్న హక్కును కూడా కాలరాసేలాగా ఇటువంటి దేశంలోనే ఇటువంటి రాష్ట్రంలోనే ఈ విధంగా డేటాను చోరీ చేస్తున్నారంటే ఇది సామాన్యమైన విషయం కాదు. అంటే మిగతా దేశాలు ఉన్నాయి, ఇప్పుడు కొన్ని వేరే వేరే దేశాలు ఉన్నాయి కదా, వేరే దేశాల్లో వాళ్ళ రాజ్యాంగం వేరుగా ఉంటుంది, వాళ్ళ నిబంధనలు వేరుగా ఉంటాయి. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మరి భారతదేశంలో ఇటువంటి హక్కులున్న చోట కూడా ఆ విధంగా డేటా సేకరించారు అంటే ఇది సామాన్యమైన విషయం కాదు అని చెప్పేసి Al Jazeera చాలా స్ట్రాంగ్గా పేర్కొందనమాట. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే ఇదంతా ఎందుకు చేశారు అని అంటే వాళ్ళ ప్రతి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి అల్టిమేట్గా ఏంటి అంటే TDP వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇదంతా కూడా వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే అప్పుడు ఏదైతే ఆ ఎన్నికల్లో ఓట్ల తొలగింపు కార్యక్రమం జరిగింది చూసారా, అది కూడా వాళ్ళు చేయని ప్రయత్నం లేదుగా. మరలా దీనికి లింకప్గా అదేంటది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఆస్తులకు సంబంధించిన అంశం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఒక పక్కా ప్లానింగ్తో వాళ్ళు వెళితే ఇక్కడ మనం అభినందించవలసింది ప్రజలని, అట్ the same time ప్రజలకి ఆ అవగాహన కల్పించిన నాయకులది కూడా. పవన్ కళ్యాణ్ గారు పదే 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 మాట్లాడుకొస్తూ చెప్పుకొచ్చింది ఏంటి, ఏదైతే ఈ ఓట్ల తొలగింపు కార్యక్రమంలో ఏది పయ్యావుల కేశవ్ గారు తన నియోజకవర్గంలో జరిగిన పరిస్థితులను కూడా ఆయన అప్పుడు పోరాడతాం, ఎలక్షన్ కమిషన్ దగ్గరికి పదే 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 అక్కడ కూడా వాళ్ళు రిలీఫ్ తీసుకోవాలి అనే గ్యాప్ కూడా లేకుండా పదే పదే పోరాటాలు చేశారు. ఆ పోరాట ఫలితమే ఎక్కడికక్కడ ప్రజలకు అవేర్నెస్ వచ్చింది. ఆ అవేర్నెస్ రావడం వల్ల ఏంటి, ఎవరైనా ఓటు ఉందా లేదా చెక్ చేసుకోండి. ఆ చెక్ చేసుకోవడం వల్ల ఇవన్నీ ఇన్ని పరిణామాలు జరిగితే ఒకవేళ ప్రజలు ఎక్కడైనా సరే అప్రమత్తంగా లేకుండా ఉంటే పరిస్థితి ఏంటి? చాలామంది ఓట్లు వెళ్ళిపోయాయి. అప్పుడేముంది, ఆటోమేటిక్గా మన పార్టీ వాళ్ళు ఓట్లు వేసేసుకునేవాళ్ళు మన పార్టీనే గెలిచేదని చెప్పేసి వాళ్ళు భావించేవాళ్ళుగా. సో అందుకు ఇంత ప్రణాళిక పెట్టుకున్నారు. ఇంత ప్రణాళిక పెట్టుకున్న తర్వాత కూడా 11 స్థానాలు రావడం ఏంటి? అందుకనేమో బహుశా ఈవీఎంలో మోసం, ఈవీఎంలో మోసం అని చెప్పేసి వీళ్ళు పాటలు పాడేది. ఇప్పుడు దాకా ఈవీఎంలో మోసం అంటే ఏదో గెలుపు వాళ్ళ గెలుపుని ఓర్వలేక లేకపోతే వీళ్ళ ఓటమిని దిగమింగుకోలేక ఈ విధంగా అంటున్నారు అనుకుంటే, అసలు వీళ్ళ వేసిన ప్లానింగ్ ఇదా? ఈ ప్లానింగ్ అంతా వేసుకొని మనం ఎంత పక్కా ప్లాన్ వేస్తే అసలు ఎట్లా బెడిసి కొట్టింది అని చెప్పేసి వీళ్ళకి అనుమానాలు వచ్చినాయేమో ఇప్పుడు. సో ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇంత పక్కా ప్రణాళిక రచిస్తే ఇక్కడ మనం ప్రజల్ని అలాగే ప్రతిపక్ష నాయకుల్ని కూడా అభినందించాలి. వాళ్ళు ఎక్కడికక్కడ కత్తి మీద సాములాగా పోరాడుతూ ప్రజల్లో కూడా అదే కసి ఉంది. లేదంటే ఎన్నికల సమయంలో కొన్ని వేల వాహనాలు అనేక రాష్ట్రాల నుంచి, అంటే పొరుగు రాష్ట్రాల్లో ఏదైతే ఉపాధి కోసం వెళ్ళి ఉన్నారో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా తరలిచ్చారు కదా. ప్రతి ఒక్కరు వాళ్ళ జేబుల్లో డబ్బులు వేసుకున్నారు, ఏ ఒక్కరు కూడా డబ్బులు వేయాల్సిన అవసరం లేదు, ఎవరు వాహనాలు పెట్టాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పేసి ఎవరికి వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణ అంటే హైదరాబాద్ నుంచి కావచ్చు, బెంగళూరు నుంచి కావచ్చు, చెన్నై నుంచి కావచ్చు, అలాగే ముంబై నుంచి కావచ్చు, ఎక్కడెక్కడ ఉన్నారు. ఇంకా కొంతమంది అయితే ఎన్ఆర్ఐలు వచ్చారండి. సో అంత కసి ప్రజల్లో ఉంది అంటే ఆ కసి పెరగడానికి గల కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు. సో వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చేసి అక్కడ ఏదో ప్రజలందరికీ పథకాలు తీసుకురావాలి, పథకాలు వెళ్ళాలి అని అంటే వాలంటీర్ వ్యవస్థేనా? మరి అప్పుడు దాకా ఉన్న ఈ పంచాయతీలు ఏమైనా, పంచాయతీలో ఉన్న అధికారులు ఏం చేస్తున్నారు? అలా ఉంటుందన్నమాట. సో అసలు గుట్టు ఇది అని చెప్పేసి ఇప్పుడు Al Jazeera అనే సంస్థ ఒక సంవత్సరం పాటు సర్వే చేసి బయట పెట్టింది అంటే అది పరిస్థితి. కాబట్టి ఎప్పటికైనా కానీ ప్రజలు అర్థం చేసుకోండి, వాలంటీర్ వ్యవస్థ అంటే వాళ్ళని సక్రమంగా వాళ్ళ చదువు తగ్గినట్టు ఉపయోగించుకోవాలి. కానీ దాన్ని తీసుకొచ్చి పథకాలు, మీకు పథకం వస్తుందా, పథకం వస్తుందా రావట్లేదా, ఈ పథకం ఈ గోళ తప్పితే ఇంక వేరే ఏమైనా ఉందా? ఆ పథకం వల్ల ప్రజలకు ఏమైనా సరే ఇంక మరలా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేస్తాయా? ఆ పథకం వచ్చేసింది రైటే, ఉద్యోగం ఎలా వస్తుంది మరి? ఆ బిడ్డల్ని ఫీజు రియంబర్స్మెంట్ అని అదే ఇదని ఇచ్చి చదివించారు. చదివిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు అమ్మఒడి అని డబ్బులు ఇస్తున్నాం బయట బాగానే ఉంది, ఆ అమ్మఒడి డబ్బులు తీసుకుని చదువుకున్నవాడు రేపు ఉద్యోగం రావాలంటే ఏం చేయాలి? మళ్ళీ వాలంటీర్ ఉద్యోగంకి వెళ్ళాలి. అంతేగాని మేము పెట్టుబడులు తీసుకురాము, పరిశ్రమలను తరలించము, ఏమి చెయ్యం, కానీ ఈ విధంగా చేస్తూ ఉంటాం అన్నట్లుగా ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ Al Jazeera అనే సంస్థ వాళ్ళు సర్వే సంవత్సరం పాటు నిర్వహించి అది కూడా రిపోర్ట్లతో సహా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్స్ తీసుకొని మొత్తం కలెక్ట్ చేస్తే అసలు వాస్తవాలు ఇవి. అంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలకి ఒరిగించడానికి లేదా ప్రజలకు ఉపయోగం కలగడానికి ఏమీ లేదు, కానీ ఈ విధంగా వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం డేటా చోరీ చేయడానికి మాత్రం అయితే ఈ విధంగా ఉపయోగించుకున్నారు అనేది అయితే పక్కాగా Al Jazeera చెప్తుందండి, నేను చెప్తుంది కాదు. ఇది అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఆ డేటా చోరీ చేసి వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేశారని ఇప్పుడు నేనేదైతే చెప్పాను దానిపైన మీ విలువైన ప్రయాణం కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.